చోటు ఏడుస్తావా ఏడుస్తావా?
పట్టుకో పల్లవి, పట్టుకో పట్టుకో పో, పట్టుకో పో
పల్లవి పట్టు, పట్టుకో
అది కుక్క పిల్ల కొట్టాలి మళ్ళీ.
పట్టుకో చేతో ఏం కాలే.
అను పల్లవి. ఏం మేగత్తాను ప్రణవి, ఇదో ప్రణవి ఖర్చు నాకెలా ఏం ఏం.
పట్టుకో.
Friends, welcome to my channel. నేను మీ మంజు. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, చాలా రోజులైంది కదా మన ఛానల్లో లాంగ్ వీడియోస్ రాక, ఈరోజు అయితే పెట్టాలనుకున్నాను. అది కూడా నార్మల్గానే అనమాట, రొటీన్గా. మనిషి ఉన్నాడు కదా, కుక్క పిల్లలు కావాలి కుక్క పిల్లలు అని ఏడుస్తూనే ఉన్నాడు నిన్నటి నుండి. అంటే మా ఇంటి పక్కన వాళ్ళు కుక్క పిల్లని తెచ్చుకున్నారు. ఆ కుక్క పిల్లని చూసినప్పటి నుండి ఒకటే ఏడుపు అనమాట. అయితే మా అన్న వాళ్ళకి మేకలు ఉన్నాయి, వాళ్ళు కుక్కలను సాకుతుంటారు కదా మేకల కోసం, మేక పిల్లల కోసము అని చెప్పేసి ఉంటే, అది కుక్క ఈ మధ్యన రీసెంట్గా ఈనిందనమాట. ఏడో ఎనిమిదో పిల్లలు ఈనింది. చూసినాడు నిన్న మా మా అమ్మ దగ్గరికి పోయి బంక్ దగ్గరికి ఎట్లా పట్టుకొచ్చుకుంటానని చెప్పి పోయినాడు. ఎన్ని పట్టుకొస్తావు అంటే రెండు పట్టుకొస్తా అని చెప్పి పోయినాడు. మళ్ళీ చూద్దాము ఎన్ని పట్టుకొస్తాడు వాడు అన్నది. అయ్యా వీడియో బోరింగ్ అనుకో అనుకోవచ్చు, కానీ మ్యాక్సిమం చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అందరూ చూడండి మా రిషి అనేది కుక్క పిల్లలు పట్టుకొచ్చినాడు. పట్టుకొచ్చిన తర్వాత ఏం మాటలు చెప్తున్నాడో అన్నీ వీడియో తీస్తాను, చూడండి, ఓకేనా? చెప్పు.
Hi.
Hi friends, welcome to my channel. చూడండి మా రిషి చూడండి, కుక్క పిల్లలు కుక్క పిల్లలు అని రెండు కుక్క పిల్లలు తెచ్చుకుని ఎట్ట తెచ్చుకుంటున్నాడో. ఫోటో తీయమా అని అడుగుతున్నాడు. ఎక్కడి నుండి పట్టుకొచ్చినానా రెండు కుక్క పిల్లల్ని? ఎక్కడి నుండి తెచ్చుకున్నావు కుక్క పిల్లల్ని? ఎక్కడి నుండి తెచ్చుకున్నావురా? అటు వాళ్ళతో తెలుసు, మా పాప కాడ ఉన్నట్టు వాళ్ళతో తెలుసు. ఎక్కడి నుండి తెచ్చుకున్నానన్నా చెప్పు. ఎవరు పట్టించినారు నీకే?
నేనే బతుకొచ్చు.
నువ్వే పట్టుకొచ్చుకున్నావా? భయం అని పిల్లలు పట్టుకొస్తుంటే
పిన్ని నీళ్ళు.
చూపించినాలే, చూపి. చూడండి ఎంత ముద్దుగున్నాయి కదా కుక్క పిల్లలు. నిన్నట్టుండి ఏడుస్తున్నాడు మా వాడు కుక్క పిల్లల కోసం అని చెప్పేసి ఈరోజు అయితే సాధించినాడు కుక్క పిల్లలు పట్టుకొచ్చుకుని. మా అన్న వాళ్ళ కలంలో ఉన్నాయన్నమాట ఇవి. ఎత్తుకొచ్చుకున్నాడు చూడండి. దానిలోకి ఎత్తుకొచ్చి దానిలోకి పాలుమ్మా, దీనిలోకి పాలుమ్మా అని అడుగుతున్నాడు. ఏం పేరు పెడతావు రిషి దీనిలోకి?
కుక్క పిల్ల
కుక్క పిల్లలకి పేరు ఏం పెడతావు చెప్పు? ఏం పేరు పెడతావు?
ఏ పేరు పెట్టారు?
ఏం పేరు పెట్టవు? పేరు పెట్టకుండా ఎట్లా సాకుతావు మరి? ఎత్తుకొచ్చి పాలు మా దీనిలోకి కొనుక్కరాపో అంటున్నాడు నాతోనా.
వాళ్ళు
ఏట నుండి పంపించుకురావాలా పాలు?
డబ్బులు కొడుకు
ఏడ కొనుక్కొస్తావు డబ్బులు ఇస్తే?
ఆడ కొడుకు.
ఎక్కడన్నా నువ్వు కింద దిగు, దేవుని ముట్టు కింద కూర్చుంటారా ఎవరైనా?
ఆడ
కింద కూర్చోవాలా?
ఏయ్, దూరం ఎందుకదే?
అబ్బో చరణ్ గాని కంట పట్టి ఒకటి.
ఏం ఆలోచన?
ఏ డాన్స్.
ఇద్దరు ఇద్దరు ఒక్కసారి.
యాడ మేళలు కొడుతున్నది? యాడరా ఆడనా? ఏ డాన్స్ ఏ ఏ ఇంక కనపడుతుందిలే మాకు, నువ్వు చూపించకుంటే మనలే.
కోడలు అన్ని నాకు కోడలు మొత్తం ఉన్నది.
డాన్స్ అయ్యి ఏ చరణ్ ఏ డాన్స్ అయ్యి. అది నీకు పోతున్నావా? ఆ ఇచ్చిరాపో. సన్నగా ఉన్నాయి. ఏం వాడు తెచ్చుకున్నాడు అట్లా. చలే ఇప్పుడు ఇప్పుడు వచ్చిర కుక్క పిల్ల, వచ్చిర వచ్చిర కుక్క పిల్ల. రాదులే నీ కాడుకది, నీ దగ్గరకు వచ్చిందా ఏమన్నా? వచ్చిర కుక్క పిల్ల వచ్చిలే, ఉరుకో పట్టుకో, ఉరుకో చరణ్ పట్టుకో, చరణ్ పట్టుకో.